సుగవాసి వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన రాజంపేట తెలుగు తమ్ముళ్లు. తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కు నైతికంగా సుగవాసికి లేదు. టీడీపీ నాయకుల కౌంటర్. మాజీ జెడ్పీ చైర్మన్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఇటీవల చేసిన వ్యాఖ్యలపై రాజంపేట తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీకి అన్యాయం చేసి స్వార్థ రాజకీయాలు నడిపిన వ్యక్తి ఇప్పుడు పార్టీని విమర్శించడం తగదని వారు హితవు పలికారు. చింతకాయలపల్లి గ్రామంలో జరిగిన సమావేశంలో టీడీపీ మండల అధ్యక్షులు దగ్గుబాటి సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ 164 మంది ఎమ్మెల్యేలు అవినీతి పరులని ఆరోపించడం సమంజసం కాదు. ప్రజలు ఎవరు అవినీతి పరులన్నది ఇటీవల జరిగిన ఎన్నికల్లో స్పష్టమైంది. అవినీతి ఆరోపణలు చేసే ముందు ఆ విజయాలను విశ్లేషించుకోవాలని అన్నారు. రూరల్ అధ్యక్షుడు గన్నే సుబ్బ నరసయ్య నాయుడు మాట్లాడుతూ పార్టీలో కొనసాగుతూ వైసీపీ నాయకులతో ములాఖత్ చేసిన సుగవాసి టీడీపీకి నమ్మకద్రోహం చేసిన వ్యక్తి, అలాంటి వారు మాట్లాడే నైతిక హక్కు ఏమిటి అని ప్రశ్నించారు. ఈ సమావేశంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ పసుపులేటి ప్రవీణ్, మలిశెట్టి సుబ్బారాయుడు, మాజీ సర్పంచ్ ఎంఎల్ నారాయణ, కమ్మ సంఘం అధ్యక్షుడు శివనారాయణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇటీవల రాజంపేటకు టీడీపీ పార్టీ తరపున పోటీ చేసినటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినట్టు అతనికి, అతని కుటుంబానికి ఆర్థికంగా గౌరవప్రదంగా సమాజంలో మంచి పేరు ఇచ్చినటువంటి టీడీపీ పార్టీ పైన బురద జల్లి వైసీపీ పార్టీలోకి పోయి టీడీపీ పార్టీ, టీడీపీ ప్రభుత్వం అవినీతి చేస్తుంది, పార్టీ లైన్లో కానీ ప్రభుత్వం లైన్లో కానీ అవినీతి జరుగుతుంది, ఇవన్నీ చూసి ఓర్వలేక నేను వైసీపీ పార్టీలోకి వస్తున్నానని చెప్పి కొంతమంది వ్యక్తులను ఎవరైతే అవినీతికి బ్రాండ్ అంబాసిడర్స్గా వ్యవహరిస్తున్నటువంటి sand mafia, liquor mafia, mining మాఫియాకు అగ్రగణ్యులైనటువంటి వ్యక్తులను పక్కన కూర్చొని టీడీపీ పార్టీ మీద బురద జల్లుతున్నారు. ఆ వ్యక్తికి నేను ఒక టీడీపీ పార్టీ కార్యకర్తగా, మైనారిటీ కార్యకర్తగా నేను కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను. అయ్యా, నీ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తులు లిక్కర్ స్కామ్లలో బహిరంగంగా దొరికినటువంటి వ్యక్తులు కాదా? నీ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తులు గతంలో మంత్రులుగా వ్యవహరించి మైనింగ్లో పెద్ద ఎత్తున అక్రమాలు చేసినటువంటి వ్యక్తులు కాదా? నీ చుట్టూరు అవినీతి అక్రమాలు చేసినటువంటి వ్యక్తులను పెట్టుకొని టీడీపీ పార్టీ అవినీతి చేస్తుంది అంటున్నారు. అంటే నిన్ను పక్క నియోజకవర్గం నుంచి తీసుకొని వచ్చి బలిజలకు ప్రాధాన్యం ఇవ్వాలి, బలిజలను గౌరవించి ఇక్కడ రాజంపేట టికెట్ ఇస్తే నువ్వు గెలవలేక, నీకు చేతగాక వైసీపీ పార్టీ వ్యక్తులతో కుమ్మక్కయ్యి కావాలని ఓడిపోయి ఈరోజు పార్టీ మారి కన్నతల్లి లాంటి పార్టీనే ఈరోజు మీరు విమర్శిస్తున్నారు. నేను ఒకటే అడగాలనుకుంటున్నాను సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి, మీరు గెలిచిన తర్వాత 100 రోజుల్లోనే అవినీతి జరిగింది, అవినీతి ఉంది, అందుకోసమే బయటకు వస్తున్నాను అంటున్నారు. కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు తల్లికి వందనం శాచురేషన్ పద్ధతిలో ఇస్తుంటే అది అవినీతి? ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఒక్క రూపాయి పరిశ్రమల దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా రాష్ట్ర యువత కోసం పరిశ్రమలు తీసుకొని వస్తుంటే అవినీతి అని చెప్పేసి మాట్లాడతావా? మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేసి ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే అది అవినీతి అంటారా? మీకు చేతకాక ఓడిపోయి వెనకల వైసీపీ పార్టీతో కుమ్మక్కయ్యి ఈ ప్రాంతంలో రాజంపేట ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలను, టీడీపీ నాయకులను నిండా మోసం చేసి ముంచి మీరు పక్క పార్టీలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ బలిజలకు అన్యాయం జరుగుతుందని అంటున్నారు. ఏ రకంగా అన్యాయం జరిగిందో మీరు బహిరంగ చర్చకు రావాలి. కాణిపాకం వినాయకుడి మీద ప్రమాణం వేస్తాము, మీరు రండి, 164 మంది ఎమ్మెల్యేలు రండి, ప్రమాణం చేయండి అని చెప్పేసి మీరు అంటున్నారు కదా. 164 మంది గెలిచినటువంటి టీడీపీ ఎమ్మెల్యేలు ప్రమాణం అవసరం లేదు. మీరు స్వర్గీయులైనటువంటి మీ తండ్రి మీద ప్రమాణం వేసి చెప్పండి, మీకు టీడీపీ పార్టీ అన్యాయం చేసిందా? ఎక్కడ అవినీతి మీ దగ్గర డబ్బులు తీసుకొని మీకు సీట్ ఇచ్చిందా? ఇవన్నీ మాట్లాడకుండా ఏదో బురద జల్లాలని చెప్పేసి మీకు చేతకాక మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎవరు కార్యకర్తలు జీర్ణించుకునే పరిస్థితి లేదు. మీకై మీరు చేసుకున్నటువంటి ఏదైతే పార్టీ మారారో అదే మీ యొక్క రాజకీయ జీవితానికి పులిస్టాప్ పడిపోయింది. భవిష్యత్తులో కూడా మీ కుటుంబానికి కానీ మీకు కానీ వైసీపీ పార్టీలో కూడా, మీరు పోయినటువంటి వైసీపీ పార్టీలో కూడా మీకు స్థానం ఉండదు. మీరు రాజకీయంగా 0, 0 అయిపోయారని చెప్పేసి తెలియజేస్తున్నాను.